మీ పేరండి?
నా పేరు తాళ్ళూరు శ్రీనివాస్.
ఏం చేస్తారు సార్ మీరు?
నేను వ్యవసాయం, రియల్ ఎస్టేట్.
Real estate. చూసుకుంటే గత IT minister అమర్నాథ్కి ప్రస్తుత ఐటీ మినిస్టర్ నారా లోకేష్ గారికి తేడా ఏంటండి? ఎలా ఉంది ఆయన పనితీరు, ఎలా ఉంది ఈయన పనితీరు ఎలా ఉంది?
అంటే గుడ్డుకినే ఏదో కోడు గుడ్డు అంటాడు ఆయన. ఆయనకు అది ఒకటే తెలుసు. లోకేష్ అన్నవాడు ఆయన లెజెండ్. వాళ్ళ నాన్నకంటా లెజెండ్ అవుతాడు ఆయన, మాకు తెలుసుండి. ఆయన అంతా కష్టపడతాడు, ఇంకా అభివృద్ధిలోకి వస్తాడని మాకు నమ్మకం ఉంది. అలాగే లోకేష్ గారికి అడ్వాన్స్గా శుభాకాంక్షలు, పుట్టినరోజు శుభాకాంక్షలు ఆయనకి. మేము ఆయన టీము, అలాగే రామానాయుడు గారి పాలకొల్లు నియోజకవర్గం, మేము రామానాయుడు గారి టీం కూడా. మాకు ఎప్పుడు ఫోన్ చేసినా రామానాయుడు గారు అందుబాటులో ఉంటారు. మా ప్రజలకి, నియోజకవర్గం ప్రజలందరికీ కూడా ఎనీ టైము ఫోన్లో ఎవరు ఫోన్ చేసినా అర్ధరాత్రికైనా అందుబాటులో ఉంటాడు రామానాయుడు గారి తర్వాతే అంతాను.
మంత్రి నిమ్మల రామానాయుడు గారు ఎన్నికల ముందు జనాల్లో ప్రతి ఆడపిల్లకి 15,000 15,000 ఇస్తానని హామీలు ఇచ్చారు. ఆ హామీలు నెరవేర్చకపోవడం వల్ల కొన్ని ట్రోల్స్ అయితే చేశారు ఆయన మీద. మొన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లో దాన్ని 1500 దాని గురించి ఆమోదించబడింది. ఇప్పుడు ఆ ట్రోల్స్ చేసిన వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
టోల్స్ అంటే ఇప్పుడు ఎలక్షన్ అయ్యి 8 నెలలు అవుతుందండి. నాకు తెలుసుండి ఇంకో సంవత్సరం తర్వాత అయినా అది అమలు పరుస్తారు. గవర్నమెంట్ దగ్గర డబ్బు లేదు, అలా అలా ఒకటే సర్దుబాటు చేసుకుంటున్నారు. నాకు తెలుసుండి నెక్స్ట్ ఇయర్కైనా లేకపోతే ఈ ఆగస్టులో అయినా ఇది మటుకు ఆడపిల్లల పథకం రిలీజ్ చేస్తారు. ఇలాగా జగన్ లాగా ఒకసారి ఇచ్చేసి అందరినీ మబ్బి చేసి దందాలు చేసి గవర్నమెంట్ అయితే కాదు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూడా. ఇప్పుడే అంతా సర్దుమణిగింది. నాకు తెలుసుండి ఇక్కడే కాదు, ఎక్కడ చూసినా బజ్జీల బండోడి దగ్గర మార్కెట్లో కూడా సందాలు వసూలు చేసేవారు. ఆ సందాలు అయితే ఇప్పుడు లేవు, ప్రశాంతంగా ఉన్నారు. రియల్ ఎస్టేట్ పరంగా అందరూ ప్రశాంతంగానే ఉన్నారు.
సరే, విద్యుత్ ఛార్జీలు పూర్తిగా పెంచారని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి మొన్న డిసెంబర్ ధర్నాలు కూడా చేశారు. మరి ఎలాగ ఉన్నాయి విద్యుత్ ఛార్జీలు? నిజంగా పెరిగాయి అంటారా?
పెరిగితే జనంలోనే తిరుగుబాటు వస్తుంది కదా, ఎవరూ తిరుగుబాటు లేదు, ఏమీ పెరిగినట్టు ఏం మాకైతే అనిపించలేదు.
మరి 175 నియోజకవర్గాల్లో కూడా ప్రజలు మాకు స్పందించారు, ధర్నాలకి మాకు మద్దతు పలికారని చెప్పి జగన్మోహన్ రెడ్డి అంటున్నారు.
అది ఎక్కడ చేశారండి అసలు? ఓ ధర్నా అయిందా ఈ 8 నెలల్లో? జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఎవడైనా బయటకు వచ్చి ధర్నా చేస్తాం చూసారా? ఈ 8 నెలల్లో పోనీ ఎవడైనా బయటకు వచ్చారా? 10 మంది కలిసి మేము వైఎస్ఆర్ పార్టీ అని 10 మంది కలిసి వెళ్తాం ఎక్కడైనా చూసుంటే నాకు చెప్పండి. అలాంటివి ఏమీ జరగలేదు. వాళ్ళు ఎటు వెళ్ళిపోవాలా, ఆ పార్టీలోకి వెళ్ళాలా ఈ పార్టీలోకి వెళ్ళాలని సర్దుబాటు అవుతున్నారు. ఇప్పుడు వాళ్ళు ఉంటారని అయితే నాకు కడ వరకు ఉంటుంది అయితే నమ్మకం లేదు వైఎస్ఆర్సీపీ పార్టీ.
చంద్రబాబు నాయుడు చెప్పిన 2047 విజన్ అనేది దానికి ఫలితం ఉండదు, నా విజన్ ఏంటో ఆల్రెడీ గడిచిన 5 ఏళ్లలో నేను చూపించేశానని జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు. అది ఎలా ఉంది అసలు?
అంటే 93, 95 హైదరాబాద్ వెళ్ళి చూస్తే తెలుస్తుంది. అప్పుడు జగన్ అప్పుడు హైదరాబాద్ అంటే ఏంటో తెలీదు. నేను అప్పుడు హైదరాబాద్ వెళ్ళి ఉన్నాను 93, 95లో. హైటెక్ సిటీ అంటే అందరూ నోరాగిలించారు అప్పుడు. ఇప్పుడు హైదరాబాద్ని చూస్తే ఒక అమెరికాలో ఉంది నాకు. నేను వెళ్ళి చూసినప్పుడు కూడా సింగపూర్ వెళ్ళామా లేదా ఎక్కడికి వెళ్ళామా అన్నట్టు ఉంది. అది ఇప్పుడు 24 కదా, 25. అలాగే ఆయన చెప్పింది 100% అవుతుందని నాకు నమ్మకాలు ఉన్నాయి.
జమిలీ ఎలక్షన్ వస్తే ఈసారి చంద్రబాబు నాయుడికి సింగిల్ డిజిట్ కూడా రాదని చెప్పి జగన్మోహన్ రెడ్డి అంటున్నారు. మరి ఎలా ఉంటుంది ఒకవేళ ఎలక్షన్ వస్తే ఎలా ఉండబోతుంది?
ఆయన కళ్ళ కనమనండి అందరినీ. ఏ ఎలక్షన్ వచ్చినా వారు వన్ సైడ్ ఉంటుంది. జనసేన, బీజేపీ, తెలుగుదేశం కలిపి పోటీ చేస్తాయి. వారు వన్ సైడ్ ఉంటాయి. ఆ ఉన్న 11 మంది కూడా ఉండరు ఆయన దగ్గర. జగన్ కూడా ఓడిపోతాడు ఈ దెబ్బతో.
ఎలా ఉందండి చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఎలా ఉంది? మరి జగన్మోహన్ రెడ్డి గారు గతం 5 సంవత్సరాల్లోనే అభివృద్ధి అంటే నేను ఏం చూపించేశాను అంటున్నారు. మరి గతానికి ఇప్పటికేమైనా మార్పులు ఏమైనా వచ్చినాయి అంటారు?
గత 5 సంవత్సరాల్లో ఒక సైట్ అమ్మలేదు, ఒక సైట్ కొనలేకపోయాను నేను. ఇప్పుడు ఈయన వచ్చాక 6 నెలల్లో ఎక్కడికక్కడ ట్రాన్సాక్షన్లు జరుగుతూ ఉన్నాయి. మాకు కూడా అంతా బాగుంది. ఇంకా ఒక 5-6 నెలల్లో ఇంకా బాగుంటుందని అనిపిస్తుంది.
అంటే చూసుకుంటే నియోజకవర్గాల పరంగా కానీ రాష్ట్ర వ్యాప్తంగా కానీ రోడ్ల పరిస్థితి ఎలా ఉందండి? అంటే గుంతల్ని ఇప్పటికీ కూడా పోడ్చలేదని చెప్పేసి ఆరోపణలు అయితే చేస్తున్నారు మరి వైసీపీ పార్టీ వాళ్ళు.
మొన్న సంక్రాంతికి ముందే మొత్తం గుంతలు గోతులన్నీ ఏ నియోజకవర్గం అయితే ఆ నియోజకవర్గం పూడ్చారు. సంక్రాంతి వస్తుందనే ముందే చేసేసారు అన్నీ కూడా. ఇంకా గవర్నమెంట్ దగ్గర అమౌంట్ లేదు కాబట్టి స్లోగా అన్ని రోడ్లు వేసుకుంటా నాకు మళ్ళీ సంక్రాంతికి వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ మంచి ముందడుగులో ఉంటుందని అనుకుంటున్నాను నేను.
అంటే చూసుకుంటే వ్యాపారస్తుల పరంగా పూర్తిగా నష్టపోయారు వ్యాపారస్తులు ఈ ప్రభుత్వం వచ్చేసిన తర్వాత అని చెప్పేసి చాలామంది ఆరోపణలు అయితే చేస్తున్నారు వైసీపీ వాళ్ళు. దాని గురించి ఏమంటారు?
అంటే ఇదివరకు వ్యాపారస్తులు అందరూ మామూలు ఇచ్చేవారు వైసీపీ వాళ్ళకి. ఈ టీడీపీ గవర్నమెంట్ వచ్చాక ఎవరు మామూలు ఇవ్వాల్సిన పని లేదు. వాళ్ళకి ఆ మామూలు ఆగిపోయినాయని కొద్ది ఇబ్బందిగా ఉండి ఉంటుంది. ఆ ఇబ్బంది వల్ల కొద్ది అలా చెప్తున్నారేమో వాళ్ళు. ప్రతి వ్యాపారస్తుడు బజ్జీలు అమ్ముకునేవాడు కూడా డైలీ మామూలు ఇచ్చేవాడు, సోటా సోటా నాయకులు కూడా. అవన్నీ లేవు ఇప్పుడు. టీడీపీ గవర్నమెంట్, జనసేన, బీజేపీ కూటమి మీద వచ్చింది కాబట్టి అవన్నీ లేవు, ఎవరూ అడగట్లేదు. ఇసుక కూడా ఫ్రీగానే ఇస్తున్నారు. ఇది వరకు 4500 ఇది, ఇప్పుడు 1800కే వచ్చేస్తుంది ఊళ్ళో. అన్నీ మారినాయి. ఇది జనాల్లోకి ఇంకా స్లోగా వెళ్తుంది.
అంటే ఇసుక విషయంలో వస్తే ఉచితం అని చెప్పేసి పూర్తిగా డబ్బులు వసూలు చేస్తున్నారు, కూటమి నాయకులు పూర్తిగా ఒక ఇసుక దందానే చేస్తున్నారని చెప్పేసి ఆరోపణలు చేస్తున్నారు.
ఉచితంగా ఎలా వస్తుందండి? వాటిలోంచి ఏమైనా గాలిలోంచి పైకి వచ్చేస్తుందండి. అది తీసినోడికి ఇవ్వాలి కదా, తాటరోడికి ఇవ్వాలి కదా, ఆ డ్రైవర్కి రావాలి కదా, డ్రైవర్ కూడా ఉండాలి కదా. వాళ్ళు అందరికీ సామాన్య న్యాయం జరుగుతుంది చంద్రబాబు నాయుడు టైంలో. ఇసుక అయితే మా ఊర్లో ఎక్కడేసినా 1800. ఇది వరకు నేను ఎవరికైనా ఇసుక ట్రిప్ చెప్పాలంటే 4500 ఒక యూనిట్. ఇప్పుడు అలా ఏం లేదు, 1800కే వేసేస్తున్నారు.
మద్యం దశల వారీగా నిషేధం చేస్తానని చెప్పేసి మద్యాన్ని విచ్చలవిడిగా అమ్మేస్తున్నారని చెప్పేసి ఆరోపణలు చేస్తున్నారు. దాని గురించి ఏమంటారు?
టైం టు టైం తీస్తున్నారు, టైం టు టైం కట్టేస్తున్నారు. బెల్ట్ షాపులన్నీ బంద్ చేశారు. ఎక్కడ బెల్ట్ షాపులు లేవు ఊళ్ళో కూడా. ఎవరో ఉంటే వాళ్ళు తీసుకెళ్ళి లోపల ఆడేస్తున్నారు. కొన్ని రోజులు టైం పడుతుంది. ఇచ్చి మొన్నే కదా 3 నెలలు అయింది షాపులు వచ్చి. ఆ ఇబ్బందులు అయితే ఏమీ లేవు. మంచి మద్యం అమ్ముతున్నారు ఇప్పుడు. ఇదివరకులాగా లైన్లో నుంచుని దానికోసం బానిసలు అయిపోయి టెన్షన్ పడిపోయి షేకులు వచ్చేసి జనాలకి. ఆ షేకులన్నీ తగ్గినాయి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మద్యం వల్ల.